అక్క అనే ఆమె చిరునవ్వుల ప్రపంచం అనే గ్రూప్ పెట్టి, ఆ గ్రూప్ ద్వారా అందులో ఆటలుంటాయి, పాటలుంటాయి, అల్లర్లుంటాయి, అన్నీ ఉంటాయి. అన్నిటితో పాటు సేవా గుణము ఉంది అని నీ మరొకసారి నిరూపించి, మా ఫ్రెండ్కి ఆరోగ్యం బాగాలేదు అనగానే అందరి ద్వారా ఐదు వేల మూడు వందల డెబ్బై తొమ్మిది రూపాయలు కలెక్ట్ చేసి ఇచ్చింది. అది కాకుండా నేను కొంతమంది ఫ్రెండ్స్ ద్వారా ఒక ఐదు వేలు, మాది అనీష్ ఆర్గనైజేషన్ ఉంది, దాని తరఫున ఒక పదివేలు, మొత్తం ఇరవై వేల రూపాయలు మా ఫ్రెండ్కు ఆరోగ్య నిమిత్తమై అన్ మా ఫ్రెండ్స్ అందరి సహకారంతో ఇవ్వగలుగుతున్నాను. ఇలాంటి సేవా కార్యక్రమాలు ముందు ముందు ఇంకా ఎన్నో చేయాలని, ఇతనికి ఇంకా ఎంతోమంది హెల్ప్ చేసి మా ఫ్రెండ్ ప్రాణాన్ని కాపాడవలసిందిగా నేను ఒక ప్రాణమిత్రురాలిగా కోరుకుంటున్నాను.